హలో అండి అందరికీ. రీసెంట్గా ఏపీ ప్రభుత్వం క్యాబినెట్లో ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏంటి అంటే, 2 నెలల క్రితం ఏర్పడిన ఒక సాధారణ IT కంపెనీకి దాదాపు 60 ఎకరాల భూమిని కేవలం ఎకరం 99 పైసలకే కేటాయించడమే జరిగింది. అయితే ఈ 99 పైసలు అని చెప్పేసి బయటకు చెప్పకపోయినా కానీ కేటాయించడం మాత్రం 60 ఎకరాలు కేటాయించడమే జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే, పాలసీ ప్రకారం ఇప్పుడు ఏదైతే రేటు ప్రభుత్వం కంపెనీలు కేటాయిస్తుందో అదే రేటు ప్రకారం కేటాయిస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. అంటే పాలసీ ప్రకారం ఏంటి అంటే, రీసెంట్గా టీసీఎస్ కంపెనీకి కూడా దాదాపు ఒక 20 ఎకరాల భూమిని కేటాయించారు. అయితే 20 ఎకరాల భూమి కేవలం ఎంత కేటాయించారంటే ఎకరం 99 పైసలకి. అంటే పాలసీ ఏంటి అంటే టీసీఎస్కి 99 పైసలు కేటాయించడం కాబట్టి ఇప్పుడు ఈ కంపెనీలకి అంటే 2 నెలల క్రితం ఏర్పడిన ఉర్సా అని చెప్పేసి ఒక కంపెనీ ఉంది, IT company. కేవలం 9 లక్షల మూలధనంతో ఏర్పడిన ఒక IT కంపెనీకి ఇంత విలువైన భూమి, అంటే 60 ఎకరాల విలువైన భూమిని కేవలం ఎకరం 99 పైసలకే కేటాయిస్తున్నాం అన్నట్లుగా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడమే జరిగింది. దానికి తగ్గట్టుగా భూ కేటాయింపులు కూడా జరిగింది. అయితే దీని మీద కొన్ని విమర్శలు వస్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా ఏంటంటే, ఇప్పుడు మీరు ఆ భూములు కేటాయించాలనుకోండి, దేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న IT కంపెనీలకి ఒక టెండర్ పిలవండి. టెండర్ పిలిచి ఏ ఒక్క IT company అయితే ఆ ప్లేస్లో ఎక్కువ జాబులు కల్పిస్తాయి అని చెప్పేసి అంటారో వాళ్ళకి ఆ భూములు ఇస్తే ఇంకా ఎక్కువ జాబులు క్రియేట్ కావడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే, కేవలం 2 నెలల క్రితం ఏర్పడిన, అది కూడా చిన్న IT company, ఇప్పటివరకు వాటికి బ్రాంచులు కూడా లేవు, ఇప్పటివరకు అసలు దాని పనే మొదలుపెట్టలేదు. అలాంటి IT కంపెనీకి విలువైన భూమి వైజాగ్లో దాదాపు ఎకరం 50 కోట్ల చేస్తుందంట భూమి. దాదాపు 3000, సాక్షి పేపర్ చేసిన ఆరోపణ ప్రకారం ఏంటంటే దాదాపు 3000 కోట్ల విలువైన భూమిని కేవలం ఎకరం 99 పైసలకే తన సొంత వాళ్ళకి కట్టబెడుతున్నారని చెప్పేసి ప్రభుత్వం మీద సాక్షి అలాగే వైసీపీ పార్టీ తీవ్రస్థాయిలో విమర్శలు అయితే చేయడం జరిగింది. అయితే ఇక్కడ నా యొక్క అభిప్రాయం ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే, మీరు ఒకవేళ కంపెనీలను ఎంకరేజ్ చేయాలనుకుంటే ఒక టెండర్ పిలవండి. ఆ టెండర్ పిలిచి దాంట్లో ఎవరు ఎక్కువ జాబులు కల్పిస్తారు అంటే మన వైజాగ్లోనే కదా ఆ కంపెనీలు, అంటే ఆ ప్లేస్లోనే కదా కంపెనీలు జాబులు పెట్టేది, అంటే కంపెనీలు ఉద్యోగాలు కల్పించేది. అలాంటప్పుడు మైక్రోసాఫ్ట్, గూగుల్, అలాగే ఇంకా కొన్ని కొన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక పెద్ద సంస్థలకి ఆ భూమిని ఇవ్వండి. వాళ్ళు పెద్ద పెద్ద IT పార్కులు డెవలప్ చేస్తారు, అలాగే ఇంకా జాబ్ క్రియేషన్ కూడా పెరుగుతుంది. కాకపోతే ఎప్పుడో 2 నెలల క్రితం స్టార్ట్ అయిన కంపెనీకి ఇంత విలువైన భూమి ఇవ్వటం అనేది ఒక రకంగా ప్రభుత్వం కూడా విమర్శలకి వెళ్తుంది అనమాట. ప్రభుత్వం మీద కూడా విమర్శలు రావడానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూ అనేది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయితే జరుగుతుంది. కేవలం 2 నెలల క్రితం పుట్టిన ఒక సాధారణ కంపెనీకి, చిన్న కంపెనీకి, ఎలాంటి బ్రాంచ్ లేని కంపెనీకి ఇంత భూమి కేటాయించడం ఏందని చెప్పేసి ఒక విమర్శ అయితే వస్తూ ఉంది. మరి దీని మీద ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. కాకపోతే వాళ్ళు చెప్తుంది ఏంటంటే మేము IT కంపెనీని ఎంకరేజ్ చేయడం కోసం ఇస్తున్నారు, కానీ కాకపోతే ఇంకా పెద్ద ఎత్తున టెండర్లు పిలిచి ఎక్కువ జాబ్ క్రియేషన్ చేస్తే కంపెనీలకి ఇస్తే బాగుంటుందని అయితే ఇక్కడ అభిప్రాయం. ముఖ్యంగా ఏంటంటే టీసీఎస్కి ఫస్ట్ కేటాయించడం ద్వారా ఎవరూ అడగలేదు కాబట్టి ఆ టీసీఎస్కి కేటాయించిన దాని ప్రకారమే ఇప్పుడు ఈ కంపెనీలకు కూడా కేటాయిస్తారు అని చెప్పేసి మనకైతే వార్తలు అయితే వస్తాయి. ఆల్రెడీ భూ కేటాయింపులు జరిగిపోయినాయి, కాకపోతే రేటు ఎంత అనేది నిర్ధారణ జరగలేదన్నమాట. ముఖ్యంగా వైసీపీ పార్టీ ఆరోపిస్తుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వాళ్ళ బినామీ కంపెనీలకి ఈ భూములు కట్టబెట్టారని చెప్పేసి సాక్షి పేపర్లో పెద్ద ఎత్తున న్యూస్లు అయితే రావడం జరిగింది. చూడాలి మరి ఈ యొక్క అంశం మీద ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.